కింగ్ నువ్వే మాయ చేసినట్టు అని ఏదో బిల్డప్ ఇచ్చా, మళ్ళీ ఎలా తిరిగి వచ్చాడు?
అదే నాకు అర్థం కావట్లేదు కోనా.
నీకు అర్థమయ్యేలా నేను చెప్తాను.
అమ్మ అప్పాజీ, డమ్మీ గడిని తీసుకొచ్చి కింగ్ ప్లేస్ లో పెట్టి డ్రామాలు ఆడేవరా?
ఆస్తి మొత్తం ఒక్కడే కొట్టేద్దామని ఎంత ప్లాన్ వేసారు అప్పిగా.
మీకు నిజం చెప్పింది పదిహేను బైహార్ట్ చేసుకోవడానికి కాదు, ముందు వాడి సంగతి చూద్దాం పదండి.
ఏ ఒట్టుసును, అప్పాజీ గారితో కలిసి ప్లాన్ వేసి మా అల్లుడి ప్లేస్ కు వచ్చి మమ్మల్ని ఏదో చేద్దామనుకున్నారా?
మందెక్కువైందా? నేనే కింగ్.
నువ్వే కింగ్ అయితే సరిగ్గా నీకు పది సంవత్సరాలు వయసప్పుడు నీకు నాకు మధ్య ఒక మర్చిపోలేని సంఘటన జరిగింది, అదేంటే చెప్ప.
పోనీ నీ ఉపనయన రోజు మీ నాన్నగారు నీకు బహుమతి ఇచ్చారు, అదేంటో చెప్పు.
ఓరి మీ చేస్తాను తగలయ్యా, వాడు కింగ్ కాదని చెప్తున్నాడు కదా. పోలీసులు ఫోన్ పెడితే వాళ్ళు వచ్చి ఈ బ్యాచ్ మొత్తాన్ని బొక్కలో పడేస్తారు.
ఏంట్రా చూస్తున్నావు?
నాకు పది సంవత్సరాల వయసప్పుడు నువ్వు చేసిన దొంగతనాన్ని బయట పెట్టద్దని నా కాళ్ల మీద పడ్డావు, గుర్తుంది. నా ఉపనయనం రోజు నాన్నగారిచ్చిన బహుమతి ఏంటి అని అడిగావు కదూ. ఈ ఖడ్గం ఎందుకు ఇచ్చారో తెలుసా? మీలాంటి మృగాల్ని వేటాడటానికి. ఎందుకు నన్ను చంపించారు చెప్పరా? ఎందుకు చంపించారు?
నాకేం తెలియదు అల్లుడు. గోపిమోహన్, నువ్వేదో చేశాను కదా, ఏం చేసావు చెప్పు.
నేను ఏదో కానీ కోని కోరిని కాదు అల్లుడు. ఈ కోనగాన్ని కంట్రోల్ పెట్టుకోవడానికి ఊరికి బిల్డప్ ఇచ్చాను.
ఏం శరత్ బాబు డలుగున్నావు? రాత్రి నిద్రపట్టలే?
ఏంటో బాబుగారు, రాత్రంతా ఎవరో గుండెల మీద కూర్చున్నట్టుంది. పొద్దున్న లేచేటప్పటికి తల పట్టేసింది.
ఈ పాత కోటలలో ఆటలనే ఉంటది, ఏం కాదు అలవాటైపోతుంది. ఫికర్ చేక్.
ఇదిగో మాయా, రండి టిఫిన్ చేద్దరు.
వద్దు బాబు, మేము తర్వాత చేస్తాం.
రమ్మని చెప్తున్నాగా.
సారీ.
పద.
ఈ రోజుతో కింగ్ తమ్ముడు ఫినిష్.
టిఫిన్ చేయండి పెద్ద మాయా.
ఇప్పుడు నేను తినుకుంటే ఏమి లేబ్బా. ఆ దాసుగాడు గేటు బయట కూర్చున్నాడు, లెక్క ఎక్కుంటే వాడు నన్ను తిట్టాడు. అభి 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 అక్కయ్య అడిగి ఒక్క కోటి రూపాయలు తెచ్చిచ్చినావంటే వారి ముఖాన కొట్టి ఈ పొద్దుకు వాడి నోరు మూపించా. ఏమి?
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
మార్నింగ్ రా, కూర్చో.
జ్యూస్.
లోపలికి పోయి లెక్క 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 వచ్చరా పో.
మెల్లిగా మెల్లిగా ఈ జ్యూస్ తాగు తాగు.
ఏమంటా చూస్తాడావు? అనే ఏం చేస్తున్నావు?
ఎందుకొచ్చా? మళ్ళీ ఎందుకొచ్చా? చెప్పు చెప్పు చెప్పు.
అన్నయ్య,
ఏం జరిగిందిరా? ఏమైందమ్మా?
ఏం లేదు బాబు, కళా వైద్యంలో వాత పైత్య ప్రకోపాలకు అప్పుడప్పుడు మనిషిలా చలించిపోతుంటాడు, దాని ప్రభావమే ఇది.
డాక్టర్ గారు, బాబుకి ఏమైంది?
మీరేం భయపడక్కర్లేదమ్మా, బాబు కొంతసేపు రెస్ట్ తీసుకుంటే అంతా సరి అయిపోతుంది. బాబుని తీసుకెళ్ళండి.
రానా?
ఏమి జ్ఞానేశ్వరి సీనుగాడు నన్నేమో కుర్చీలోంచి కిందికి దుబ్బినాడు. ఇంత పెద్ద బల్ల దిడీమని పైకి లేపినాడు. మా అమ్మనేమో గొంతుకాయ విసికినాడు. ఇది ఏమైనా తిక్కలేసినాదా ఏమి?
ఈ పని చేసింది వాడు కాదు.
అయితే నువ్వే చేపించినావా?
ఎవడు చేస్తున్నాడో ఎవడు చేయిస్తున్నాడో ఈ రోజు రాత్రికి నీకు చూపిస్తా.
నీ సంగతి నాకు తెలిసేవయ్యా నాని, నీకు మందేకపోతే నిద్ర పట్టదు. అందుకని ఇలాంటి దయాలు కథలు చెప్పి మమ్మల్ని కంపెనీకి తిప్పుకుంటున్నావు.
నాకు కూడా కట్టే అనిపిస్తాడు అదిరా.
వెయిట్ అండ్ సీ, మీకేర్కైతది.
ఆ చూపించు. ఏదో బిల్ట బందొచ్చావు, ఏముంది అక్కడ నీ తలకాయ?
చప్పుడు చేయకుండా చూడు, చీకట్లకించి వెళ్తాడు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీకు కనిపిస్తున్నది బొట్టు సీను కాదు, అతన్ని ఆవహించిన కింగ్.
కింగ్ ఆడున్నాడు? కింగు చచ్చిపోయినే.
తనని చంపిన వాళ్ళ మీద కక్ష తీర్చుకోవటం కోసం ఈ ప్యాలెస్ లో తిరుగుతున్న కింగ్ ఆత్మ వాని లెక్కనే ఉన్న బొట్టు సీన్ గాన్లో జొర్రింది. మధ్యాహ్నం డైనింగ్ టేబుల్ దగ్గర మీ అందరి కాన్సంట్రేషన్ భోజనం మీద ఉంటే నేను మాత్రం సీనుగాడినే గమనించిన. అప్పుడే ఎంటర్ అయిన స్వప్నం చూసిన సీను కళ్ళలో ఒక విచిత్రమైన మార్పు నేను గమనించిన.
అవు నేను చూసినా.
వాడి కళ్ళు కోపంతో ఎర్రబడ్డం నేను చూసిన.
తమ్ముడు చేసుకోబోయే పిల్ల మీద కింగ్ కింద కోపం?
ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఇష్టం లేకపోవడం వల్ల కావచ్చు, మరే ఇతర కారణమైనా కావచ్చు.
ఓహో.
గదంతా ట్రీట్మెంట్లో సైడ్ ఎఫెక్ట్స్లో ఒక భాగమని ఆడున్నోళ్ళందరినీ నమ్మించిన. ఆ తర్వాత సిగ్మెంట్ ఫ్రైడ్ అనే అంగ్రేజోడు ఆత్మల మీద రాసిన కొన్ని బుక్స్ తాలూకా తెలుగు నకళ్లను రిఫర్ చేసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది.
నువ్వు చెప్పేది చంద్రముఖి సినిమా స్టోరీలా ఉంది.
<laughs> సినిమాలు కూడా నిజ జీవితం కెంచే ఇన్స్పైర్ అయి తీస్తుంటారు తల్లి.
ఈడెప్పుడు ఇడ్సల్లా నా లెక్కన్నాడు రావల్లా.
ఈ ప్రాబ్లంకి నా దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది.
శాకిని ఢాకిని పిశాచాదుల దుష్ట శక్తులను కనుచూపుతో కట్టడి చేసే అభయాంజనేయ స్వామి వారి పాదాల చెంత సహస్ర మండల దీక్షలు తపస్సంపన్నమైన రక్షాయంత్రం ఇది. బాబు శరీరం మీద ఉన్నంత వరకు ఏ దుష్ట శక్తి అతని దరిచేరదు. నిద్రలో కాని మెలకువలో గాని అన్ని వేళలా ఇది బాబు చేతికి ఉండడం శ్రేయస్కరం. బాబు జాతక రీత్యా గండం గడిచిన తర్వాత కళ్యాణ యోగముంది కనుక వీలైనంత త్వరలో వివాహం జరిపించటం మంచిది.
యాదో ఒక తాయెత్తు కట్టుకుని పోక నీకేల మంత్రాల పయ్యని ఇప్పటికిప్పుడు కింగు బాబుకు సరిపోయినట్టు అమ్మి యాడ చిక్కుతాది?
మా పెద్దబాబుకి సరిపోయే అమ్మాయి ఈ ఇంట్లోనే ఉంది,
ఎవరక్కయ్యా?
శ్రావణి. డాక్టర్ గారు, మీరేమంటారు?
నాదేముందమ్మా, అంతా నా చెల్లెలిష్టం. ఏమంటావమ్మా?
చాలా సంతోషం. తమ్ముడు గారు, వెంటనే నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టించండి.
ఏమక్కయ్యా? అట్నే అట్నే.
ఈ ప్యాలెస్లో చాలా కాలం తర్వాత జరుగుతున్న శుభకార్యం కాబట్టి ఎవ్వర్నీ మర్చిపోకుండా అందర్నీ ఇన్వైట్ చేయండి.
ఆ డమ్మీ గాడు ప్రతిదానికి అడ్డొస్తున్నాడు.
పూజ, ఆ డమ్మీ గాడి సంగతి నేను చూసుకుంటా. ఈ రాత్రికి కింగ్ తమ్ముడు చచ్చిపోవాలి.
డన్.
బాబా, ఆడపిల్లల్ని పూర్తిగా నమ్మకూడదు.
ఎవడ్రా మీరు?
ఏయ్!